సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం పెద్దారెడ్డిపేట గ్రామంలో సీతారామాలయంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ధర్మ ప్రసార్ సహ ప్రముఖ్ మధురనేని సుభాష్ చందర్, సర్వేశ్వర క్షేత్రం పీఠాధిపతి శివాంబిక స్వామి హాజరై మాట్లాడారు. ప్రతి హిందువులు కులమతాలకు అతీతంగా ధర్మాన్ని పరిరక్షణ చేయడానికి కంకణం కట్టుకోవాలని అన్నారు.
ఈ దేశంలో ఉన్న హిందువులు ఈ దేశంలో మాత్రమే జీవిస్తారు. ఈ దేశంలో హిందువులకు సమస్య వస్తే వేరే దేశాలకు వెళ్ళి బతకగలుగుతారా? అన్ని క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, అన్ని ముస్లిం దేశాలు ఉన్నాయి. మరి ఎక్కడ పోవాలా హిందూ అంటే? హిందూ మహాసముద్రంలో పోవాలా, బంగాళాఖాతంలో పోవాలా, అరేబియా మహాసముద్రంలో పోవాలా? ఎక్కడ పోవాలి మరి? దారి ఎక్కడున్నది? ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులందరూ ఏమంటే, భారతదేశంలో ఉన్న హిందువులు ఏమనుస్తారు, భారతదేశంలో ఉన్న హిందువులు ఏమనుస్తారు, ఆ దేశం సంబంధించిన ప్రభుత్వం ఏమనుస్తుంది, మా గురించి ఏం నిర్ణయాలు తీసుకుంటారు, మమ్మల్ని ఎక్కడ కాపాడతారు, మాకు ఎక్కడ రక్షిస్తారు అని చెప్పేసి ప్రపంచ దేశాల్లో హిందువులందరూ ఇవాళ ఆలోచిస్తున్నారు. మన బంగ్లాదేశ్లో హిందువుల పైన దాడితో వాళ్ళు ఏమన్నారు? సేవ్ బంగ్లాదేశ్ హిందూస్, మీరు కాపాడండి, మీరు కాపాడండి, మీరు కాపాడండి అని చెప్పినారు. ఎవరి గురించి వేడుకున్నారు? మన గురించి వేడుకున్నారు, మన గురించి. జీవితం ఆదర్శం కాబట్టి ధర్మం ఏదో తెలియదు మనకు, ఏ విధంగా మనం చూడలేము. అంటే రాముని యొక్క రూపమే ధర్మం, రాముని యొక్క రూపం ఏదో ధర్మం. అందుకే మనం ఎప్పుడు కలిసినా కానీ, ఇద్దరు కలిసినా కానీ, ఒక కార్యక్రమం చేసినా కానీ ధర్మానికి జై అంటాం మనం. అంటే ధర్మానికి జై అంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే ధర్మానికి జై. ధర్మం ఉంటే మనం జై శ్రీరామ్ అని మాట్లాడుకుంటే ధర్మం రక్షించాలి, ధర్మం కాపాడాలి, ధర్మానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా ఎదిరించాలి. అప్పుడే హిందూ ధర్మం రక్షించబడుతుంది. మన వాళ్ళకు రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఇది ఎవరికో సంబంధించింది, ఇది ఎవరికో ఫలితం వస్తుంది, ఇది ఎవరికో అవసరం గురించి వాడుకుంటున్నారు, ఎవరి గురించి కాదు. ఈ దేశం లోపల హిందూ ధర్మం రక్షిస్తేనే, రక్షించబడితేనే మనం హిందువుగా జీవించగలుగుతాం, ఇలాంటి మందిరాలు ఉండగలుగుతాయి, మనం బొట్టు పెట్టుకోగలుగుతాం, మనం పూజ చేయగలుగుతాం. హిందూ ధర్మం రక్షణ లేని సమయం లోపల హిందూ ధర్మం వ్యతిరేక సంఘటనలు జరుగుతుంటే ఒక కాశ్మీరు
చరిత్రలో రాయడం జరిగింది. మీరు ఎప్పుడైతే కాశీ నగరానికి ఎప్పుడైనా పోయినారా? మీరు కాశీ నగరం పోతే తులసి మానస్ స్మరణం చేయాలి. అయితే పోలేని వాళ్ళంతా పోయిరండి. అప్పుడంటే వెనకటి జమానా మోటార్లు లేవు, కార్లు లేవు. ఇప్పుడు కాశీ చూడకపోతే మనం మనుషులు కాలేదు. ఎందుకంటే జన్మ అన్నిటికీ ఉన్నది. రోజు ప్రొద్దున లేవంగానే పరమాత్మని నామంతో పాటు కళ్ళు చూడడానికి కావాలి. భ్రమ తిరగడానికి పోవాలంటే, భ్రమ నుంచి బయటికి రావాలంటే బయట తిరగాలి. ఆధ్యాత్మిక ధ్యానం పొందాలంటే గురువుని చేరాలి. మనోనిగ్రహం కావాలంటే మందిరం కావాలి. ఆత్మ సంయమ యోగం దొరకాలంటే అర్చన కావాలి. ఏకాంతం దొరకాలంటే లోకాంతం తిరిగి ఏకాంతం రావాలి. అప్పుడు మనము పవిత్రమైనటువంటి నిబిడ యుక్తంలో జరిగినటువంటి ఎన్నో అన్య మతస్థులు వచ్చి దీన్ని కడిగి కడిగి పారేసినాక ఇప్పుడు మనం తుప్పు పట్టిన దాన్ని తోముకుంటున్నాం. ఇప్పుడు ఆ తుప్పు పట్టిన దాన్ని తోముకుంటున్నాము. ఈ భవిష్యత్తు తుప్పు పట్టకుండా చూసుకోవాలనేటటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. నా ఒక్కరి పైన కాదు, మనందరి మీద ఉంది. ఇదే బరువు బాధ్యతలు మనం మన పైన వేసుకొని నా వంతు సహాయం అనేటటువంటిది నేను సమాజానికి నేను ఏమైనా చేస్తాను, మాట ద్వారా, వాక్కు ద్వారా, శబ్దం ద్వారా, స్పర్శ ద్వారా, రూపం ద్వారా ఏ సాధ్యమైతే అది చేస్తాననేటటువంటి ఒక సంకల్పం మనలో ఉండాలి. అయితే మనం ఒక కుటుంబాన్ని బాగా చేసుకుంటాం, ఒక గ్రామాన్ని బాగా చేసుకుంటాం, ఒక మండలాన్ని బాగా చేసుకుంటాం, ఒక జిల్లాను బాగా చేసుకుంటాం, ఒక రాష్ట్రాన్ని బాగా చేసుకుంటాం, తర్వాత దేశాన్ని బాగా చేసుకుంటాం. ఇది మనం మొట్టమొదటి యొక్క ప్రాపంచిక విషయాల లోపల ప్రతినిత్యం చేసుకోవాల్సినటువంటి ఆలోచన, మంచి ధ్యానం. కేవలం హరే హరేతి నామ్నవై శంభో చక్రధరస్య చ, హరినామమును గాని, శివనామమును గాని, రామనామమును గాని నిత్యము నిరంతరం ఎవరి జిహ్వాగ్రం లోపలైతే
మన పెద్దారెడ్డిపేటలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో రావడం జరిగింది. మీ పెద్దలందరి సమక్షంలో పెద్దారెడ్డిపేట గ్రామ భక్తవరేణ్యులు, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ యువకులు ప్రతి ఒక్క గ్రామంలో కూడా చౌటకూరు నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే నేను చూస్తున్నా, చౌటకూరు హనుమాన్ మందిరమే బాగా నడుస్తుంది. అక్కడ నుంచి ప్రతి ఒక్క గ్రామం హనుమాన్ మందిర్లో మన శ్రీరామనామం, హనుమాన్ చాలీసా పారాయణం చేయాలనేటటువంటి సంకల్పంతో ప్రతి ఒక్క యువకులలో చైతన్యం రావాలి. చైతన్యం రావాలంటే మనంతలా మనం అనుకుంటే చైతన్యం రాదు. అది భగవత్ సంకల్పం ఉండాలి. సత్సంకల్పం చేతనే సాధ్యమవుతుంది. అటువంటి సత్సంకల్పం ఉంటే ఏ కార్యమైనా సాధించవచ్చు.